Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం బెంగళూరు చెన్నై జాతీయ రహదారి పాలేరు ఫ్లైఓవర్ వద్ద బుధవారం రాబడిన సమాచారం మేరకు పోలీసులు తనిఖీలు నిర్వహిస్తుండగా బెంగళూరు నుండి చెన్నైకి తపాలా పార్సల్ వాహనంలో అక్రమంగా కర్ణాటక నుండి చెన్నైకి మద్యం తరలిస్తుండగా బంగారుపాలెం పోలీసులు పట్టుకోవడం జరిగింది. పట్టుబడిన తపాలా వాహనం డ్రైవర్ పళనిస్వామి, అతనితో పాటు బంగారుపాలెం మండలం మొగిలివారిపల్లికి చెందిన చంద్రమోహన్ నాయుడులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని సిఐ కె శ్రీనివాసులు తెలిపారు. పట్టుబడిన వాహనం విలువ ఆరు లక్షలు, మద్యం విలువ పదమూడు వేల రూపాయలు, మొత్తం సొత్తు విలువ ఆరు లక్షల పదమూడు వేలను స్వాధీనం చేసుకున్నట్లు సిఐ కె శ్రీనివాసులు మీడియా ముందు తెలిపారు. ఈ కార్యక్రమంలో A S I Mallappa, head constables Kiran Kumar, Purushottam, police సిబ్బంది మోహన్ నాయుడు, నీరజాక్షులు, ముబారక్, సుధా, కిరణ్, యుగంధర్ పాల్గొన్నారు.
నమస్కారం. నిన్నటి దినం మాకు రాబడిన సమాచారం మేరకు బెంగళూరు నుంచి చెన్నైకి వెళ్ళే ఒక తమిళనాడు ఈచర్ వెహికల్, అంటే పోస్ట్ ఆఫీస్ మెటీరియల్ ట్రాన్స్ఫర్ చేసే ఒక వెహికల్లో అక్రమంగా మద్యం, కర్ణాటక మద్యం రవాణా చేస్తున్నారనే విషయం తెలిసింది. దాని మేరకు మేము నేడు సాయంత్రము ఐచర్ వెహికల్ను స్వాధీనం చేసుకుంది చేసుకోవడం జరిగింది. ఆ ఐచర్ వెహికల్లో ఆ డ్రైవర్ వచ్చేసి పళనిస్వామి. ఆ డ్రైవర్తో పాటు వెహికల్ని చెక్ చేస్తే దానిలో దాదాపు twenty one liquor bottles, full bottles ఉన్నాయి. దాంతోపాటు ఈ కర్ణాటక సిల్వర్ కప్ సాచెట్స్ దాదాపు నూట ముప్పై ఏడు సాచెట్స్ ఉన్నాయి. వీటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటితో పాటు మన బంగారుపాలెం మండలం మొగిలివారిపల్లి గ్రామానికి చెందిన చంద్రమోహన్ అనే వ్యక్తి కూడా దీంట్లో ఆ డ్రైవర్తో పరిచయం ఉండి అతను కూడా ఈ సాచెట్స్ను, కర్ణాటక సాచెట్ సిల్వర్ కప్ సాచెట్స్ను అతను కూడా అక్రమంగా అమ్ముకోవాలనే ఉద్దేశంతో ఇతని నుంచి తీసుకోవడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అతన్ని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక ఈచర్ వెహికల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ మద్యం ఈ మద్యం ఈ పదమూడు వేల రూపాయలు విలువ చేసే ఈ మద్యం ఫుల్ బాటిల్స్, సాచెట్స్, తర్వాత ఆరు లక్షల రూపాయలు విలువ చేసే ఒక ఈచర్ వెహికల్ను ఈరోజు మేము సీజ్ సీజ్ చేయడం జరిగింది. ముద్దాయిలను కూడా రిమాండ్కు తరలిస్తూ ఉన్నాము.